మేడం ఇంకోటి అది ఎస్వి ఆయన ఉంది కదా కానీ అనే ఏమున్నా అందరితో కలిసిపోవాలి అనేది ఫోన్ చేసి ఒకసారి ఫోన్ అయితే షార్ట్గా ఆయన నా మర్యాద వాళ్ళకు తెలిసేదేమో మేము చూడగా మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అదే మీరు ఎవడైనా సంసారి చెప్పండి ఎవడో సంవత్సరం చెప్పండి ఎవడో ఎవరు చెప్పండి ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచి ముందే కట్టుకొని రేపు ఎన్నికలకు తీసుకుంటాను బైక్ తెచ్చినప్పుడు రోజు లక్ష రూపాయలు మళ్ళీ ముందే మీరు డబ్బులు తీసుకుని తీసుకున్నారు చేసారు అయితే ఏమైంది అండ్ అవ్వడానికి అయితే బండి కూర ఉంది బొమ్మ దగ్గర ఉంది మీరు నడుచుకుని ముందుకెళ్తే డబ్బులు ట్యాంక్ చెప్తాను అప్పుడు నేనే ఇచ్చిన ఇచ్చిన మానవడు అడిపోయినాడు ఇంత ముందుకే యాభై వేలు కట్టి అప్పుడే తప్ప చేసిన లెక్క పెట్టిన ఐదు పదివేలే అడుగు నేను పచ్చాడే గట్టి ఉంటుంది పరిస్థితి ఇట్లా ఈ చిల్డ్రీన్ లో వచ్చి ఈ ఈ బర్కది కూడా ఉండేది నా దగ్గర ఏదైనా పులి కొట్టలు కొడితే అది మనకు రేపు వస్తుంది కానీ ఇవన్నీ మనకు చిన్న రకాలు వస్తాయి నా దగ్గర మెయింటెనెన్సే నాకు డైలీ ఒక డిగ్రీలో డిజిలే నాకు వచ్చే చిత్తం కూడా నేను లెక్క చూసిన ఎవడున్నాడు నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా ఇంటికి వచ్చారు ఐదు వేలు నా ఆట రెండు వేలు నా జైలు ఎంత గడబు రెండు వేలు బిజీ మా పిఏ దగ్గర నాకు అకౌంట్ ఉన్నాయి సార్తాను కుట్టిన పియే అన్న బండి ఆడు బండి ఐదు వేలు బదిలీ తర్వాత నాకు ఇచ్చా ముందు శాతం కానీ నాకు ఇచ్చారు ఏదో వెళ్ళకుండా కట్ట సార్ పొద్దునే వస్తా ఏది ఉంటాయా అయితేనే అయితే ఎస్పీ అదే చూసాను ఎస్పీ అయినా ఏ విషయంలో కూడా మాకు సార్ సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించము సహకరించనీ తర్వాత సంగతి చూడవచ్చు మనం కొంచెం మీరు అక్కడ కన్ను పెట్టాలి ఇంకోటి ఆ బెల్ట్ షాప్లు ఉన్నాయి కదా ఆయన ఏడేట్ ఉన్నాయో బెల్ షాప్ అది చూసి అది చెప్తే అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అవుతాం తప్పకుండా ఏ విషయం మాకు సహకరిస్తలేదు సిండికేట్ అయ్యం అంటే కాలే ఏ మాకు చేయాలి అట్లా ఇవ్వాలి బయట వాళ్ళకి చెప్పిస్తారమ్మా డోగా చూసుకోవాలి నాకు ఇవ్వాలి అంటే బయట వాళ్ళు చూస్తాం మనం మనం ఏం చేస్తాం ఏ రకంగా చెప్పిన కానీ మేము కానీ అట్లయితే అట్లా అండి ఇవన్నీ మాకు కొత్త కొత్త వచ్చినాయి షాపులో అనుభవం లేకపోతే కదా ఒక మాట సీఏ గారి కనిపెట్టే సరిపోతుంది

ਲੱਟਿਆ ਨਾ ਮੈਂ ਹਾਂ ਹਲੋ ਬੀਬਾ ਪੀਣ ਲੱਗੋ